తెలుగు చిత్ర పరిశ్రమలో బాల నటుడిగా కెరీర్ ప్రారంభించి అంచెలంచెలుగా ఎదుగుతూ హనుమాన్ చిత్రంతో దేశవ్యాప్తంగా గుర్తింపు తెచ్చుకున్నారు. ఇక ఇప్పుడు అదే జోష్లో వరుస సినిమాలతో దూసుకుపోతున్నాడు ఈ యంగ్ హీరో.
మిరాయ్ కథ ఒక భారీ యాక్షన్ ఫ్యాంటసీ అడ్వెంచర్ గా ఉండబోతున్నట్టు తెలుస్తోంది. కథ ప్రకారం మానవులను దేవతలుగా మార్చగల శక్తి ఉన్న తొమ్మిది పవిత్ర గ్రంథాలను రక్షించేందుకు ఒక యోధుడు నియమించబడతాడు. ఈ గ్రంథాలు చక్రవర్తి అశోకుని రహస్య గ్రంథాలుగా పేర్కొనబడతాయి. ఈ గుట్టును దాచిపెట్టి ఆ శక్తుల్ని దుర్వినియోగం చేయదలిచిన శక్తులకు వ్యతిరేకంగా పోరాడే కథలో తేజ సజ్జా పాత్ర కీలకంగా మారుతుంది. చివరకు ఏం జరిగింది అనేది స్టోరీ.